హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వైట్ బ్లౌజ్కి బ్లాక్ పైపింగ్ వేసి హ్యాండ్స్ లేకుండా ప్రిన్స్ కట్ ఎలానో బ్యాక్ ఓపెన్ ఎలానో ఈరోజు నేను మీకు చూపిస్తాను. చాలా చక్కగా, చాలా ఈజీగా, త్వరగా మనకి మంచిగా వెనక యూ షేప్ పెట్టేసి బ్యాక్ ఓపెన్ పెట్టేసి ముందు ప్రిన్స్ కట్ పెట్టి ఎలా కుట్టాలో చెప్తాను. మనం నై మనం బ్లాక్ పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత వెనక మనం యూ షేప్ పెట్టి కట్ చేసుకున్న పార్ట్కి వేసి కుట్టుకున్న తర్వాత మనం నడుముకి మెడకి వేసుకున్న తర్వాత ఒరిజినల్కి ఇలా వేసుకుని కుట్టుకోవాలి. కుట్టుకొని ఎగస్ట్రా క్లాత్ కట్ చేసేసుకొని చక్కగా కాట్లు పెట్టాలి. తర్వాత కింది బాజుల్లో కూడా కాట్లు పెట్టి ఇలా రివర్స్ తీయాలి. చాలా అందంగా చాలా నీట్గా ఉందండి ఈ బ్లౌజు. ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత చాలామంది నచ్చారనమాట. ఎందుకంటే ఆపోజిట్ కలర్తో ఏది కుట్టినా బాగుంటుంది కాబట్టి. ఇలా బ్యాక్ పార్ట్ని అయితే నేను రెడీ చేసుకున్నానండి. వెనకొక్సులు, ఫ్రంట్స్ కట్టు, మనకి మంచిగా యూ షేప్ అనమాట. ఇందుట్లో మీకు అన్నీ వచ్చేస్తాయి. చాలా ఈజీగా చాలా చక్కగా నేను రెడీ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఎగస్ట్రా క్లాత్ ఏమైనా ఉన్నా కూడా కట్ చేసేసుకొని పైపింగ్ వేసుకున్న తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే డాట్ వేసుకోవాలి. అలాగే ఇంకొక పార్ట్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా చూడండి, పైపింగ్ అయితే ఇంత ముందే మీకు ఎలా రెడీ చేసుకోవాలో చెప్పాను. అందువల్ల వీడియో కొంచెం స్పీడ్గా పెట్టేసి మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తున్నాను. ఇలా మనం కుట్టేసుకోవాలి. వన్ సైడ్ పాదమైనా పర్వాలేదు, టూ సైడ్స్ పాదమైనా పర్వాలేదు. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకొని కాట్లు పెట్టేసి రివర్స్ తీసి దీన్ని కూడా డాట్ వేయాలన్నమాట. చాలా ఈజీ ప్రా ప్రాసెస్. హ్యాండ్స్ అయితే లేవండి, ఓన్లీ కుర్చీ పెట్టడమే మనం. అందువల్ల నేను బ్యాక్ పార్ట్లు రెండు కూడా చూపిస్తున్నాను. కొంచెం కొన్ని వీడియోలు ఒక ఒక బ్యాక్ ఒక ఫ్రంట్ ఒక బ్యాక్ అలా చూపిస్తూ ఉంటాను కాబట్టి ఇక మనకి ఇది కూడా చూపిద్దామని చెప్పేసి చేస్తున్నాను. నేను లైనింగ్ అండ్ ఒరిజినల్ కూడా చూడండి, ముడతలు లేకుండా ఎలా చేస్తున్నాను. ఇలా ఈజీగా కుట్టుకున్న తర్వాత మనం వాళ్ళ వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ ప్రకారం డాట్ వేసుకోవాలి. ఇలా రెండు సమానంగా వేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజాల పట్టి రెడీ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా ఇది ఉక్సులు పట్టి one one and half inches వెడల్పు మీద ఇలా కుట్టుకొని పైనుంచి కుట్టు వేసి ఇలా మలిచి కుట్టాలి. చాలా ఈజీగా మనకి వచ్చేస్తుంది అనమాట. సింపుల్ ప్రాసెస్ అనమాట. ఓకేనా? ఇప్పుడు కాజాల పట్టి దీన్ని ఇలా సమానంగా కట్ చేసేసుకొని ఇలా పెట్టేసి చక్కగా డబల్ డబల్ క్లాత్ పెట్టాను అనమాట నేను. మన మెడ ముక్కు ఉంటుంది చూడండి, అది డబల్ క్లాత్ పెట్టేసి ఇలా రఫ్ చేసేసి లోన కనుక్కొని మలుచుకుంటూ ఆ క్లాత్లను మలుచుకుంటూ చక్కగా ఇలా రఫ్ చేసేసుకుంటూ వేసేసాను. చక్కగా ఈజీ ప్రాసెస్లో చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో మనకు. ఓకేనా?
ఇక బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వద్దాం. ఫ్రంట్ పార్ట్లో మనం మెయిన్ నెక్ పార్ట్ తీసుకుందాం. అది వచ్చేసి ముందు మూడు మూలల నెక్ పెట్టేశాను. దానికి పైపింగ్ వచ్చేసి మూల దగ్గర పైపింగ్ మీద కుట్టేసి ఇలా వెనక చేయేసి తిప్ మనం తిప్పేసుకుంటూ ఇలా గుంజుకుంటూ ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇలా మూల మీద కరెక్ట్గా మూల వచ్చేటట్టుగా నేను ఏం చేస్తాను అంటే, మీకు ఇంత ముందు కూడా చాలాసార్లు టిప్స్ చెప్పాను. ఆ యొక్క మూల పైపింగ్ దగ్గర కుట్టు అనేది వేస్తాను అనమాట. ఇలా రివర్స్లో ఇక దాని మీద బోర్లించి ఆ వైట్ క్లాత్ ఒరిజినల్ మీద ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. పైపింగ్ పక్కనే చేసుకున్నాక ఎగస్ట్రా క్లాత్ ఏమన్నా ఉన్నా కూడా కటింగ్ చేసేసుకోవాలి మనం. చూడండి, ఇలా ఆ మూలల దగ్గర చిన్న కాట్లు పెట్టుకోవాలి. తర్వాతకి ఆ లైనింగ్ మీద పైన కుట్టు వేసుకోవాలి. ఇలా వేసేసుకుంటే కరెక్ట్ మూలలు వచ్చేసాయి మనకు. చూడండి ఎంత ఈజీగా అయిపోతుందో. ఇలా మనం పైపింగ్ పక్కనే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. మూలలు ఇలా అనుకుంటూ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మనకి ఎలా కట్ చేసామో అలా వచ్చేసింది. ఇంకా లైనింగ్ అండ్ ఒరిజినల్ కుట్టుకొని చక్కగా ఇలా పై కుట్టు వేసుకొని తీసేసుకోవాలి. ఎగస్ట్రా క్లాత్ కటింగ్ చేసుకోవాలి. మెయిన్ ఫినిషింగ్కి కారణం ఏంటంటే దారాలు అవేమి ఉంచుకోకూడదండి, చాలా నీట్గా అయిపోవాలి మనకి. ఓకేనా? ఇప్పుడు దాని సైడ్ ప్రిన్స్ కట్ కట్ చేసుకున్న పీస్ ఉంటుంది కదా, తీసుకొని అన్నీ సమానంగా ఇలా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ అండ్ లైనింగ్ చుట్టూ కూడా కట్ చేసుకున్న తర్వాత అదొక పార్ట్ ఇదొక పార్ట్ మనం తీసుకొని లైనింగ్కి ఇలా మనం పైపింగ్ వేసుకోవాలి. లైనింగ్కి వేసుకున్నా పర్లేదు, ఒరిజినల్కి వేసుకున్నా కూడా పర్లేదు. ఓకేనా? ఇలా వేసేసుకొని చక్కగా దీని మీద ఇలా కుట్టు పెట్టి వేసేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఇది వేయాలన్నమాట. ఒరిజినల్ ఒరిజినల్కే వేసానండి నేను పైపింగ్. నెక్స్ట్ ఇది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లోడింగ్ చెప్తాను చూడండి. ఇలా ఒక కుట్టమట కుట్టేసుకుంటే మనకు నీట్గా వస్తుంది. ఓకేనా? అక్కడక్కడ కాట్లు పెట్టేసి ఇలా తీసేసుకోవాలి. పైనుంచి కుట్టు వేసుకోవాలి. లోడింగ్ అంటారనమాట దీన్ని. లోన కూడా నీట్గా ఉంటుంది, పైన కూడా నీట్గా ఉంటుంది. ఇక ఈ యొక్క పార్ట్ని మనం కుట్టేసుకోవాలి. Lining and original extra piece ఏమైనా ఉన్నా కొద్ది గొప్ప తీసేసుకోవాలి. సేమ్ ప్రాసెస్ ఇటువైపు కూడా అలాగే చేసుకోవాలి. ఇప్పుడు నడుము దగ్గర కూడా పైపింగ్ వేసి ముక్క కట్టి తిప్పేసుకోవాలి.
బార్ పీస్ తీసుకొని కటింగ్ చేసేసుకొని చక్కగా ఇది దీని మీద ఇలా పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ చేసేసి పైనుంచి కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకున్న తర్వాత ఇలా కుట్టు వేసేయాలి. వేసేసి ఇలా మనం వేసేసుకోవాలి. కొంచెం ఈ మధ్య వెబ్సైట్లో క్లాసులు నడుపుతున్నానండి, అందువల్ల నా వాయిస్ కొంచెం బొంగురు పోయింది, డబల్ ప్రెజర్ అవుతుంది నాకు. ఇలా యూట్యూబ్లో వీడియోలు ప్లస్ దాంట్లో వీడియోలు అయ్యేసరికి వాయిస్ కొంచెం ఇది అవుతుంది. మంచిగా వినండి ఇంట్రెస్ట్గా, ఓకేనా? ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసుకోవాలి, అది కూడా లోడింగ్ తెలుసు కదా మీకు, ఇంతకుముందు నేను చాలాసార్లు చూపించాను. ఇలా లోడింగ్ సీదా మీద చేసుకొని తర్వాతకి ఉల్టా ఇలా తిప్పేసుకొని రెండు రెండు కుట్లు వేసుకోవాలి. సేమ్ అంతే, అది కూడా వేసిన తర్వాత ఆ భుజం మీద ఖర్చు వెనక్కి తిప్పి ఇలా కుట్టు వేసుకోవాలి. వేసేసుకొని ఇక హ్యాండ్స్కి నేను ఏం చేశాను అంటే బ్లాక్ క్లాత్ తీసుకొని కుర్చీ పెట్టాను అనమాట. ఇలా తీసేసుకొని బార్గా కట్ చేసేసి చక్కగా ఒక ఫోర్ ఇంచెస్ వెడల్పు మీద కుర్చీ పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను పెట్టేశాను. డబల్ పెట్టాను క్లాత్ని, ఓకేనా? ఇంక ఇలా కటింగ్ చేసుకొని ఫస్ట్ ఇలా కుట్టుకున్నాను డబల్గా పెట్టి. ఇలా కుట్టుకున్న తర్వాత దాన్ని మనం ఏం చేయాలంటే కు చిన్నగా కుచ్చి పెట్టాలి సమానంగా. ఇలా సమానమైన కుచ్చి పెట్టుకుంటే మనకేంటి అంటే చేతులకు నీట్గా ఉంటుంది, ఓకేనా? దీనికి హ్యాండ్స్ లేవు, సివిల్ హ్యాండ్స్ సివిలెస్ అనమాట. అయితే అందువల్ల దీనికి నేను ఇలా చూడండి కుచ్చి సమానంగా పెట్టేసి వైట్ కూడా పెట్టుకోవచ్చు, బ్లాక్ కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం, ఓకేనా? ఇలా మనం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి చక్కగా. చేసిన తర్వాత హ్యాండ్కి వేసుకోవాలి. ఇలా పాదమందం ఖర్చు పట్టేసుకొని ఇలా చక్కగా ఇలా హ్యాండ్స్కి కుట్టుకోవాలి. కొంచెం పెద్ద కుచ్చి కూడా పెట్టవచ్చు, అది మన ఇష్టం అండి. ఇలా ఇది ఒక మోడల్ అన్నమాట. తర్వాతకి ఖర్చు అటువైపు అనుకుని ఒక కుట్టు వేసుకోవచ్చు, లేదంటే లోడింగ్ చేసుకుంటాను చూడండి. లోన ఖర్చు కనిపించకుండా కూడా మనం లోడింగ్ అనేది చేయొచ్చు అనమాట. అది ఎలా అంటే క్రాస్గా ఇలా పీస్ కట్ చేసేసుకొని జాయింట్ చేసేసుకొని చక్కగా ఆ పీస్కి మనం ఇలా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ యథావిధిగా ఇలా ఇలా మనం కుట్టేసుకోవాలి, ముక్క కట్టుకోవాలన్నమాట. అంటే ఖర్చు కనిపించకుండా ఓవర్లాక్ చేసి కుట్టు వేయచ్చు, కాకపోతే ఇలా చేయడం వల్ల నీట్గా ఉంటుంది, ఓకేనా? దాని మీద ఇలా కుట్టు వేసుకోవాలి. వేసుకొని చక్కగా ఇప్పుడు దీన్ని ఇలా మలుచుకొని చూడండి, ఖర్చుతో సహా ఆ భుజం మీద కుట్టు వేయాలి. ఇలా చాలా నీట్గా చాలా చక్కగా వచ్చేసింది చూడండి మనకి. ఇలా చేతి పని చేయాల్సిన అవసరం కూడా లేదు మనకి, ఇక ఈజీగా అయిపోయింది చూడండి.
ఇలా సేమ్ ఇంకొక హ్యాండ్ కూడా మనం అలాగే తయారు చేసుకుని వేసుకోవాలి. వేసేసుకుని ఇక చక్కగా సైడ్ కుట్లు వేసుకుంటే చాలా నీట్గా చాలా చక్కగా ఉంది. చూడండి ఎలా ఉంది మన చా వీడియో.